హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో మన లేడీస్కి ఉపయోగపడే మంచి టిప్ అండి, బెస్ట్ టిప్ అన్నమాట. అదేంటంటే చూడండి, పెట్టికోట్స్ మనం నడుముకి వచ్చేసి నాడా కట్టుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, దాదాపుగా కొంచెం లో బడ్జెట్లో అంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో కొనుక్కున్న పెట్టికోట్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయండి. మనం కావాలని స్టిచ్ చేయించుకుంటే కనుక అది వేరే, కానీ రెడీమేడ్స్ మాత్రం ఇలాగే ఉంటాయండి. దానివల్ల మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. క్లాత్ తీసుకుని కుట్టించుకుంటే ఏమవుతుందంటే మన సైజుని బట్టి కుట్టించుకుంటాం కాబట్టి పెద్దగా గ్యాప్ అయితే ఉండదు. నార్మల్గా అయితే ఈ విధంగా గ్యాప్ వస్తుందండి, కొంచెం గ్యాప్ వస్తుంది. అంటే కొంచెం పలచగా ఉండే చీరలు కానీ నెట్టెడ్ శారీస్ కానీ కట్టుకున్నప్పుడైతే ఆ ఇబ్బంది మన లేడీస్ అందరికీ బాగానే తెలుసు కదా. ఇలా ఇబ్బంది లేకుండా మనం చక్కగా దా గ్యాప్ని ఎలా కవర్ చేసుకోవాలంటే జిప్ అండి, నార్మల్ నార్మల్ జిప్స్ ఉంటాయి కదా చూడండి, మనం డ్రెస్సెస్కి వేసుకునే జిప్ అండి. ఇది మనకి చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. దీన్ని చక్కగా మిషన్ పైన అయినా సరే కుట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ సూర్యదారం తీసుకుని నార్మల్గానే కుట్టేశానండి. చాలా సింపుల్గా పది నిమిషాలు అయిపోయింది. చాలా చక్కగా అండి, చాలా మంచి ఐడియా అనమాట. తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు క్లాత్ తీసుకుని కుట్టించుకుంటున్నట్లయితే ఎలా జిప్పు వేయమంటే కుట్టేటప్పుడు వాళ్ళు వేస్తారండి, ఇక అసలు మనకి ఇబ్బందే ఉండదు. ఈ టిప్ అయితే చాలా చాలా బాగా వర్క్ అవుతుందండి. మీ దగ్గర ఇలాంటి పెట్టికోట్స్ ఉంటే కనుక తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, నాడా కట్టుకున్న తర్వాత జస్ట్ మనం ఈ విధంగా జిప్పు వేసేసుకోవచ్చు, గ్యాప్ ఈజీగా కవర్ అయిపోతుంది. అదే కాకుండా ఈ విధంగా ప్రెస్సింగ్ బటన్స్ ఉంటాయండి. ఇవైతే చాలా తక్కువ కాస్ట్ అండి. ట్వంటీ పేర్స్ వచ్చేసి ట్వంటీ రూపీసే పడింది అనమాట. అంటే ట్వంటీ బటన్స్ అండి, ట్వంటీ బటన్స్ వచ్చేసి ట్వంటీ రూపీసే పడింది. మనకి తక్కువ కాస్ట్లోనే అయిపోతాయి. మనకి దీన్ని కూడా మనం ఈ విధంగా బటన్స్ ఎలా కుట్టుకుంటామో అదే విధంగా విధంగా కుట్టేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే చాలండి. అక్కడున్న గ్యాప్ని బట్టి మీరు బటన్స్ అయితే ఎన్నైనా పెట్టుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. ఏదైనా సరే మన ప్రాబ్లం అయితే ఈజీగా సాల్వ్ అయిపోతుంది. మనకి బయట ఎలాస్టిక్ పెట్టికోట్లు కూడా ఉంటాయండి, వాటికైతే ఇలా గ్యాప్ ఉండదు, షేప్ వేర్ అంటాం కదా. కానీ ఈ పెట్టికోట్స్ అలవాటైన వాళ్ళు వాటిని వేర్ చేయడం కొంచెం కష్టమేనండి, అన్ఈజీగా ఉంటుంది. అందుకే తప్పకుండా ఈ tips అయితే ఫాలో అవ్వండి, మీకు ఎంతో హెల్ప్ అవుతాయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.